ఆసక్తికరమైన కమెంట్ చేశారు వైసీపీ అధినేత జగన్. ఇక నుంచి మీరే ముఖ్యమంటున్నారు ఎమ్మెల్సీలని. చట్టసభల్లో వైసీపీకి ఇక ఎమ్మెల్సీలే కీలకం అంటున్నారు. అసెంబ్లీలో ప్రతిపక్షానికి అవకాశం ఇస్తారనే నమ్మకం లేదని, పెద్దల సభే మనకు కీలకం కాబోతోందని జగన్ ఆసక్తికరమైన కమెంట్స్ చేశారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ఇక నుంచి ఎమ్మెల్సీలు సిద్ధంగా ఉండాలి అంటున్నారు జగన్.
సభలో మీ సభే అన్నిటికన్నా ముఖ్యమైన సభ అవుతుంది. ఓటు వేయలేదు అన్న ఒకే ఒక కారణంతో మనుషుల్నే కొడతా ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్నే అవమానిస్తూ ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్నే బలవంతంగా ఆస్తి నష్టం చేస్తూ ఉన్న పరిస్థితుల్లో ఇక ప్రతిపక్షం ఉన్నది ఒకటే ఒక పార్టీ, ఆ పార్టీకి అవకాశం ఇవ్వాలా అన్న కనీస నైతిక విలువలు వాళ్ళు పాటిస్తారన్న నమ్మకం నాకైతే లేదు. కాబట్టి మీరు చేయాల్సిన పాత్ర గొప్పది, చాలా ఉంది అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో యాక్టివిటీ లెవెల్స్ అనేది ఆటోమేటిక్లీ పెరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలందరినీ ఎవరినైతే వాళ్ళు ఇబ్బందులు పెట్టారో ఖచ్చితంగా వాళ్ళందరికీ మనోధైర్యం ఇస్తూ వాళ్ళ గ్రామాలకు వెళ్ళి వాళ్ళకు తోడుగా ఉండే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు జరుగుతాయి.
సందర్భంలో మరో కమెంట్ కూడా చేశారు. ప్రజల్లో మనం చేసిన మంచి ఉంది, గడప గడపకు మనం అందించిన పథకాలు ఉన్నాయి, ఇన్ని చేసిన ఎన్నికల సమయంలో ఏదో జరిగింది, ఇలాంటి పరిస్థితుల్ని గతంలో కూడా చూసాము, సినిమాలో ఫస్ట్ హాఫ్ మాత్రమే అయింది, ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తాం, లేస్తాం, కానీ టైం పడుతుంది అంతే అని చెప్పి భరోసా ఇచ్చారు.
ఎప్పుడూ జరగని చూడని సంస్కరణలను కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ మనం చేసి చూపించి ప్రజల మన్ననలు పొందిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాం. ఎన్నికల్లో ఏమైందో తెలీదు. ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చాలా అయిపోయింది. ఐదు సంవత్సరాలు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కళ్ళు మూసుకుంటే వచ్చేస్తుంది. సినిమాలో ఓన్లీ ఫస్ట్ హాఫ్ మాత్రమే అయ్యింది. గతంలో కూడా ఇదే మాదిరిగా పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మనం ఏ మాదిరిగా పైకి లేచాము అన్నది కూడా మీ అందరికీ తెలిసిన విషయాలే. ప్రజల్లో ఈరోజు మనం చేసిన మంచి ఉంది, ఇంటింటికి మనం చేసిన మంచి ఇంకా బ్రతికే ఉంది, గడప గడపకు మనం చేసిన మంచి ఇంకా ప్రజల్లో బతికే ఉంది. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ మనం లేయడం కూడా తథ్యం. కాకపోతే కొంచెం టైం పడుతుంది.